అండి. జన్మ ఇచ్చారు అని అనుకుందాం, జన్మ ఇచ్చారు అని అనుకుందాం. పోనీ ఇది ఏమైనా ఉపయోగం లేదా అంటే దీనివల్ల ఎంతో ఉపయోగం ఉందని చెప్తున్నాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణుల కంటే శ్రేష్టమైనటువంటిది, అత్యున్నతమైనటువంటిది, ఉత్తమమైనటువంటిది, గొప్పదైనటువంటిది, అద్భుతమైనటువంటిది ఈ యొక్క మానవ శరీరం. ఇంత మానవ శరీరం అంటేనే ఒక అద్భుతం. ఇక ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రాణి ఈ ప్రపంచంలో మరొకటి లేదు. ఎన్ని ఫెసిలిటీస్ ఇందులో ఉన్నాయో చూడండి. ఒక ఇది ఒక పెద్ద మెడికల్ ల్యాబొరేటరీ చూడండి, ఒక పెద్ద కంపెనీ, ఒక ల్యాబ్ ఇది చూడండి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇందులోనే ఎనర్జీ పాస్ అవుతుంది, మనకు తెలియకుండానే ఎనర్జీ తీసుకుంటూ ఉంది, మనకు తెలియకుండానే ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కొన్ని తెలిసి జరుగుతున్నాయి, కొన్ని తెలియక జరుగుతున్నాయి. ఇంత అద్భుతమైనటువంటి శరీర నిర్మాణం ఇంక ఈ ప్రపంచంలో ఏ ప్రాణికి ఉందండి? వినేది ఇక్కడే, అంటే సౌండ్ సౌండ్ సిస్టమ్ ఇక్కడే ఉంది, చూసేటువంటిది దృష్టి ఇక్కడే పెట్టారు, సైటు ఎంత మెగాపిక్సెల్ ఉందో ఇక్కడ ఆలోచించండి. కన్నుకి ఎంత మెగాపిక్సెల్ ఉందో ఆలోచించారా? కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సూర్యుని, చంద్రుని కూడా చూడగలిగేటువంటి సత్తా, నక్షత్రాలను, పాలపుంతలను కూడా దర్శించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నటువంటి మెగాపిక్సెల్ ఉన్నటువంటి ఐని, కన్నుని మనకు సెట్ చేశారు పరమాత్మ. డెంటల్ సెట్టింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, నాలుక చూడండి, నోరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ నిర్మాణం. తినేది ఇక్కడే, మాట్లాడేది ఇక్కడే, వినేది ఇక్కడే, చూసేది ఇక్కడే, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ప్రక్రియ చూడండి. మనం గాలి పీల్చుకోవటం కూడా ఎంత అద్భుతమైనటువంటి నిర్మా నిర్మాణంలో భాగమే అన్నమాట. గాలి పీల్చుకునేటువంటి వ్యవస్థ కూడా మానవ శరీరం యొక్క నిర్మాణంలో ఒక అత్యద్భుతమైనటువంటి భాగంగా మనం పరిగణించుకోవాలి. ఎందుకంటే జనరల్గా గాలి పీల్చుకోవటం అనేటువంటిది, విడిచిపెట్టడం అనేటువంటిది మనకు తెలియకుండానే జరుగుతుంది. అదే కనుక ప్రతి ఒక్క శ్వాసను కూడా పీల్చుకోవటం, విడిచిపెట్టడం, ఇవన్నీ కూడా మంచినీళ్ళు తాగినట్టు మనం కూడా ప్ర దప్పికైనప్పుడల్లా మంచినీళ్ళు మనంతరం మనమే తాగినట్లుగా, ఆకలైనప్పుడు మనంతరం మనమే తిన్నట్లుగా, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే గాలి పీల్చుకోవడం, విడిచిపెట్టడం కూడా మనమే చేయాల్సి వస్తే, పీల్చుకోవడం విడిచిపెట్టడం మనమే చేస్తే చూడండి, ఇంక అసలు ఈ జీవితం ఉపయోగకరంగానే ఉండదు. ఈ జీవితం ఉపయోగకరంగానే ఉండదు. ఎందుకు అంటే మన జీవితం మొత్తం గాలి పీల్చుకోవడం కోసం, విడిచిపెట్టడం కోసమే సరిపోతుంది. అందుకే ఏమన్నా అంటే చూడండి, మనం మాట్లాడేదానికి కానీ, వినేదానికి కానీ, చూసేదానికి కానీ, తినేదానికి కానీ ఏమాత్రం సంబంధం లేకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసం యొక్క ప్రక్రియ ఎంత అద్భుతంగా జరుగుతుంది చూడండి. ఎంత అద్భుతమైనటువంటి నిర్మాణము. హార్ట్ ఎంత అద్భుతం చూడండి. నర్వస్ సిస్టమ్, న్యూరో సిస్టమ్, మెదడు ఎంత అద్భుతమైనటువంటి పనితీరు. మెదడును అంటి ఉన్నటువంటి వెన్నెముక ఎంత అద్భుతం.
మరి ఇవన్నీ ఆలోచించినప్పుడు హార్ట్ కానీ, లంగ్స్ కానీ, కిడ్నీలు కానీ, ఇవన్నీ మనం థైరాయిడ్ కానీ, ఇవన్నీ మనం పరిశీలించినప్పుడు మానవ నిర్మాణం ఎంత గొప్పది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. మరి ఇంత విలువైనటువంటి, ఇంత గొప్పదైనటువంటి మానవ శరీరాన్ని ఎవరో మనకి ఊరికనే ఎందుకు ఇచ్చారు? ఆయన ఈశ్వరుడు ఇచ్చారంటున్నాం. సరే, ఇస్తే ఇచ్చాడు, ఆయన ఊరికే ఎందుకు ఇచ్చారు? ఆయనకేం పని ఊరికే ఇవ్వటానికి? సపోజ్ ఉదాహరణకి మీరే ఉన్నారనుకోండి, వెళుతూ వెళుతూ ఉన్నారు, పరిచయం లేనటువంటి పరిచయం లేనటువంటి వ్యక్తికి అయాచితంగా ఒక రెండు లక్షలు ఇమ్మంటే ఇస్తారా? మీరు ఎవరైనా ఇస్తారా చూడండి. వెళ్తూ ఉన్నారు, మీ దగ్గర డబ్ బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్నాయి, అయ్యో ఒక వ్యక్తి అక్కడ నిల్చున్నాడు కదా అని చెప్పి ఒక ఐదు లక్షలు తీసుకుపోయి మీరు ఊరికనే ఇస్తారా? ఐదు లక్షలు ఎక్కడ గురువుగారు, వెయ్యి రూపాయలైనా కానీ ఎవరికి పడితే వాళ్ళకి మేము ముక్కు ముక్కం తెలియని వాళ్ళకి అయాచితంగా మేము దానం చేయము, ఇవ్వమని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇక దాన కన్నులు అంటే చెప్పలేమనుకోండి, ఎవరికైనా దానం చేయగలుగుతారు, కానీ చాలామంది దానం చేయరండి. ఒక పదివేలు కానీ ఒక ఇరవై వేలు కానీ దానం చేయాలంటే ఎంత ఆలోచిస్తారు. ఇంకా మరి పదివేలకి ఇరవై వేలకి ఆలోచిస్తే మరి ఒక లక్ష ఇవ్వాల్సి వస్తే, ఒక పది లక్షలు ఇవ్వాల్సి వస్తే, ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగి ఏమండి గురువుగారు గురువుగారు మీ హార్ట్ బాగా పనిచేస్తుంది అంటే ఒకసారి మీ హార్ట్ మా అబ్బాయికి ఇస్తారని అడిగితే ఇస్తామా మనం? పోనీ కిడ్నీ ఏమంటే ఇస్తామా? ఆలోచన, ఒక కన్ను ఇమ్మంటే ఇస్తామా? ఏమేమో. ఎందుకంటే గురువుగారు అసలు గుండె ఖరీదు ఎంతో మీకు తెలుసా? కిడ్నీ ఖరీదు ఎంతో మీకు తెలుసా? కన్ను ఖరీదు ఎంతో మీకు తెలుసా? అసలు తెలిస్తే అడుగుతారా మీరు? తెలిస్తే అడుగుతారా మీరు? లంగ్స్ ఖరీదు ఎంతో తెలుసా? వీటన్నిటికంటే బ్రెయిన్ బ్రెయిన్ ఉంది, బ్రెయిన్ ఖరీదు ఎంతో తెలుసా గురువుగారు? మరి ఇంత ఖరీదైనటువంటి ఆర్గాన్స్ ఉన్నటువంటి, ఇంత ఖరీదైనటువంటి అవయవాలతో నిండి ఉన్నటువంటి ఈ శరీరంలో ఉన్న భాగాలను ఊరికనే ఇస్తాం ఎవరికన్నా ఇమ్మంటే? చిన్న ఏలు కోసిమ్మంటేనే ఇవ్వం, కొంచెం ఏలు కోసివ్వండి అంటేనే ఇవ్వం. అలాంటిది ఈ శరీరాన్ని ఇస్తామా ఊరికనే ఎవరికైనా? మనమైతే ఎవరికి కూడా ఇందులో ఉన్నటువంటిది కించిత్ కూడా దానం చేయం. అర్థమైందే? కించిత్ కూడా దానం చేయం. ఇక అట్లాంటిది ఆర్గాన్స్ని ఇచ్చేస్తామా? ఇవ్వం. ఓకే, మనమైతే ఎవరికి కూడా ఉచితంగా ఇలాంటి విలువైనటువంటి వస్తువుల్ని మనమైతే దానం చెయ్యం. ఎవరైనా వచ్చి ఒక మన గుండె అడిగితే మనమైతే ఇవ్వమండి. ఎవరైనా వచ్చి కిడ్నీలు అడిగితే మనమైతే ఇవ్వము. ఎవరైనా వచ్చి ఊపిరితిత్తులు అడిగితే మనమైతే ఇవ్వమండి. ఎవరైనా వచ్చి మన లివర్ అడిగారు అనుకోండి, మనం ఇస్తామా? ఇవ్వం. లివర్ కూడా ఇవ్వం. ఓకే, మనమైతే ఎవరికి ఏది ఇవ్వం, మనమైతే ఎవరికి ఏది ఇవ్వం. కానీ ఇవన్నీ కూడా మనకెవరిచ్చారు? ఎంతకిచ్చారు?
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, మన దగ్గర ఉన్నాయి కదా. ఈ శరీరం ఉంది అంటే ఈ శరీరం లోపల కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, నాలుక, చర్మము, బ్రెయిను, నరాలు, ఊపిరితిత్తులు, గొంతు, కిడ్నీలు, గుండె, లివరు, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మన శరీరంలోనే ఉన్నాయి కదా. ఈ వీటన్నిటితో కూడి ఉన్నటువంటి శరీరాన్ని మనకిచ్చారు ఎవరు? వీటన్నిటితో కూడి ఉన్నటువంటి శరీరాన్ని మనకు ఇచ్చారు. ఎవరిచ్చారు? ఈశ్వరుడిచ్చారు అంటున్నారు. ఎందుకు ఇచ్చారు అన్నది ఇప్పుడు మనకు తెలియాలి. ఇవన్నీ వీటన్నిటితో కూడి ఉన్నటువంటిదే ఇచ్చాడు. మనమైతే ఎవరికి ఇవ్వం, కానీ మనకు మాత్రం ఒకరిచ్చారు. ఆయన ఎవరు అంటే ఈశ్వరుడు. అయితే ఆయన ఎందుకు ఇచ్చాడు అనే విషయం తెలుసుకోవడం కోసం ఈరోజు మనం ఇక్కడ సమావేశమై ఆలోచిస్తూ ఉన్నాం. ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము? అడగండి, ఆయన్ని అడగండి, ఎందుకు ఇచ్చాడు? ఇంత ఖరీదైనటువంటి అవయవాలతో కూడి ఉన్నటువంటి శరీరాన్ని ఆయన ఎందుకు ఇచ్చాడు? ఓకే, సరే, ఇచ్చాడంటే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఈ శరీరం ద్వారా సుఖాలు అనుభవించడం కోసం, ఆనందాన్ని పొందటం కోసం ఈ శరీరాన్ని ఇచ్చారు అని చెప్పి పెద్దలు సూచించటం అనేటువంటిది జరిగింది. పెద్దలు విచారణ చేసి విశ్లేషణ చేస్తే ఒక సమాధానం దొరికింది వాళ్ళకు, పెద్దలకు ఒక సమాధానం దొరికింది. ఏమంటున్నారంటే ఈ శరీరము సుఖాన్ని పొందడం కోసం ఇవ్వబడింది, ఆనందాన్ని పొందడం కోసం ఇవ్వబడింది అని చెప్తున్నారు. శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రియేత్ ప్రతిష్టతి అని చెప్పి వేదంలో చెప్పారు. ఏమన్నారు? ఈ శరీరము ద్వారా ఈ శరీరాన్ని వినియోగించుకొని వంద సంవత్సరాలు, నూరు సంవత్సరాలు హ్యాపీగా, ఆనందంగా, సుఖంగా, సంతోషంగా గడపటం కోసం ఇవ్వబడింది అని చెప్పి చెప్పటం అనేటువంటిది జరిగింది. ఓకే, ఒక క్లారిటీ వచ్చింది, ఒక క్లారిటీ వచ్చింది. ఎన్ని ఏమని చెప్తున్నారు అంటే ఈ శరీరం అనేటువంటిది వంద సంవత్సరాలు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటం కోసం ఇవ్వబడింది, ఇచ్చారు అని చెప్పి మనకు అర్థమైంది. ఓకే, మరైతే అందరూ కూడా మరి వంద సంవత్సరాలు దీంతో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటున్నారా? దీని ద్వారా సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతున్నారా? పోనీ ఎంతమంది పొందుతున్నారు ఆలోచించండి. ఈ శరీరం అయితే ఇవ్వబడింది, శరీరం అయితే ఇవ్వబడింది. ఎందుకు అంటే ఈ శరీరం ద్వారా వంద సంవత్సరాలు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఆనందాన్ని అనుభవించడం కోసం ఈ శరీరం ఇవ్వబడింది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు అని చెప్పి వేద ప్రమాణాన్ని మనకు ఉదహరించడం అనేటువంటి జరిగింది. ఓకే, అయితే మరి దీని ద్వారా వంద సంవత్సరాలు సుఖాన్ని కానీ సంతోషాన్ని కానీ ఆనందాన్ని అనుభవిస్తున్నారంటే చాలామంది దీని ద్వారా సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించటం లేదు. దీని అందుకే ఏమంటున్నారంటే తత్వవేత్త ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము, ఎందుకే చితివయ్య మాయ మోకితం వయ్యున్న జన్మము, ఎందుకే చితివయ్య మాయ మోకితం వయ్యున్న జన్మము, పొందు ఎందున లేకపోయే ఎందు చూచిన దుఃఖమాయే, పొందు ఎందున లేకపోయే ఎందు చూచిన దుఃఖమాయే, ఎందుకిస్తివి జన్మము జగదీశ్వర నాకెందుకిస్తివి జన్మము. హే ఈశ్వర, హే పరమేశ్వర, నాకు ఈ యొక్క ఉపాధిని ప్రసాదించావు, ఈ యొక్క జన్మను ప్రసాదించావు. ఎందుకు? నేను అనేకమైన ఈ ఉపాధి ద్వారా, ఈ యొక్క జన్మ ద్వారా అనేకమైనటువంటి సుఖాలు, అనేకమైనటువంటి ఆనందాలు అనుభవించాలని చెప్పి నాకు ప్రసాదించాను అని చెప్పి చెప్తున్నారు. కానీ మరి దీని ద్వారా నాకు ఆనందం లభించట్లేదు స్వామి, దీని ద్వారా నాకు ఆనందం లభించట్లేదు, నాకు దీని ద్వారా దుఃఖమే కలుగుతుంది. సాధకుడు ఏమంటున్నాడు? నాకు దీని ద్వారా దుఃఖం కలుగుతుంది అని చెప్తున్నారు. ఏమన్నా? ఎందుకిచ్చితివయ్య మాయ మోకితం వయ్యున్న జన్మము. స్వామి, నువ్వైతే జన్మించావు కానీ ఇది నువ్వు అన్నట్లుగా ఇక్కడ కనిపించట్లేదు. ఇది ఎలా ఉంది అంటే మాయతో కూడి ఉన్నది, మాయతో కూడి మోహింపచేస్తూ ఉంది, మాయతో కూడి మోహింపజేస్తూ ఉంది. పొందు ఎందున లేకపోయే ఎందు చూసిన దుఃఖమాయే. దీన్ని తీసుకొని అంటే మాయా మోహాలతో కూడి ఉన్నటువంటి, మాయతో నిర్మితమై ఉన్నటువంటి, మోహితమై ఉన్నటువంటి, మోహింపచేసేటువంటి లక్షణము కలిగి ఉన్నటువంటి ఈ యొక్క జన్మను, ఈ యొక్క శరీరాన్ని, ఈ యొక్క ఉపాధిని తీసుకొని ఈ ప్రపంచంలో సుఖాన్ని పొందుదామని నేను ప్రయత్నం చేయడం కోసం వెళితే పొందు ఎందున లేకపోయే ఎందు చూసిన దుఃఖమాయే. దీని ద్వారా పొందాలనుకున్నటువంటి సుఖం నేను పొందలేకపోతున్నా. ఎందు చూచినా, ఎక్కడ చూసినా కానీ నేను చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమయ్యాయి, ఒక్కటి కూడా నాకు ఆనందాన్ని కలిగించలేదు, నాకు దుఃఖాన్నే కలిగించాయి అని చెప్పి ఇక్కడ సాధకుడు చెప్తూ ఉన్నాడు.
చూడండి, జన్మ అయితే ఇచ్చారు, ఈశ్వరుడు ఇచ్చినటువంటి జన్మ ఎలా ఉంది అంటే దీని వెనక ఇది మాయతో కూడి ఉన్నది, ఇది మోహింపచేస్తూ ఉంది, ఇది భ్రమింపచేస్తూ ఉంది, భ్రాంతిని కలిగిస్తుంది. సాధకుడు దాన్ని గుర్తించగలగాల. అంటే ఈ యొక్క జన్మకొచ్చినటువంటి సాధకుడు ఏం గుర్తించాలి అంటే తాను ఎక్కడెక్కడైతే భ్రమింపబడుతూ ఉన్నాడో, ఎక్కడెక్కడైతే మాయలో కూరుకుపోతూ ఉన్నాడో ఆ మాయను గుర్తించగలగాల. ఆ యొక్క భ్రమను గుర్తించగలిగి ఆ భ్రాంతిని విడిచిపెట్టగలిగినట్లయితే సత్యాన్ని తెలుసుకుంటాడు, లక్ష్యాన్ని చేరుకుంటాడు, సుఖాన్ని పొందగలుగుతాడు. చూడండి, ఇది ఎలాంటిది అంటే మాయతో కూడి ఉన్నది అన్నారు. ఇది ఎలాంటిది అంటే మాయతో కూడి ఉన్నది అన్నారు. మాయ అనేదానికి మన పెద్దలు ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే యామాస మాయ అన్నారు. యామాస మాయ అన్నారు. అంటే ఏది లేదో అది మాయ, ఏది లేదో అది మాయ. అంటే మాయ అంటే లేనిది అని అర్థం. లేనిది అంటే అసలు లేనిది అని కాదు ఇక్కడ అర్థం. కాసేపు కనిపించి మళ్ళా తర్వాత కనిపించకుండా పోయేదాన్ని మాయ అన్నారు. కాసేపు కనిపించి మళ్ళా కాసేపు అయిన తర్వాత కనిపించకుండా పోయేదాన్ని మాయ అంటారు. చాలామంది అనేకమైనటువంటి సందర్భంలో మాయలాగా వచ్చాడురా అంటే ఎవరైనా వచ్చి కాసేపు ఉండి వెళ్ళారనుకోండి, మాయలాగా వచ్చాడురా, మాయలాగా వెళ్ళాడు అంటారు. అంటే ఎక్కువసేపు ఉండలేదు అని అర్థం. అలాగే మాయ అంటే ఉదాహరణకి మనం ఎగ్జాంపుల్స్ చాలా తీసుకోవచ్చు. ఈ శరీరమే ఉందనుకోండి, ఈ శరీరము సత్యము అని మనం అనుకుంటూ ఉన్నాం, శరీరము సత్యము అని మనం అనుకుంటాం. కానీ కొన్ని రోజులైన తర్వాత ఇది మార్పులు చెందుతూ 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 చివరకు ఈ యొక్క కాలగర్భంలో కలిసిపోతుంది, శరీరము నశించిపోతూ ఉంది. అంటే మొట్టమొదట లేదు, మధ్యలో కనిపించింది, చివరిలో కనిపించట్లేదు. అంటే మధ్యలోనే కనిపించేటువంటిది, మొదట లేదు చివర లేదు, మధ్యలో మాత్రమే కనిపించి మళ్ళా లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఇది మాయ అన్నారు. మాయ అంటే కొంతకాలం మాత్రమే ఉండేటువంటిది, కొంతకాలం మాత్రమే ఉండేటువంటిది, తర్వాత మళ్ళా ఉండదు అని చెప్తున్నారు. ఇంకోటి చూడండి, ఇది గొప్పది అని అనుకుంటున్నాడు. ఈ శరీరము అనేటువంటిది చాలా గొప్పది అనేటువంటి ఆలోచనలో భ్రమలో ఉన్నారు, మాయలో ఉన్నారు. అందుకే మనకు పెద్దలు చెప్తారు, మాయదేహము దూచి మమత జందెదరేమి మలమూత్రములు గల మైలకొంప, బొక్కలు నరములు డొక్కలతో కూడి ఉన్న కంపుగంప. ఇలా దీన్ని వర్ణించి చెప్పారు. అంటే ఇందులో పరిశీలించి చూస్తే ఇందులో పరిశీలించి చూస్తే లోపల ఏముంది అంటే ఇది పచ్చి చర్మంతో ప్యాక్ చేయబడి ఉంది. లోపల ఉన్నటువంటి విషయాలన్నింటినీ పరిశీలించితే ఏముంది? మలమూత్రములతో కూడి ఉన్నటువంటి మైల కొంప అన్నారు. మలము, మూత్రము, చీము, రక్తము ఇలాంటి పదార్థాలతో నింపబడి ఉన్నటువంటి శరీరం ఇది. పైకి మంచి కలర్ ప్యాక్తో ప్యాక్ చేసినట్లుగా ఉంది. చూడండి, పనికిరానటువంటి పదార్థాలన్నింటినీ పనికిరానటువంటి పదార్థాలన్నింటినీ ఒక కలర్ఫుల్ ప్యాక్లో ప్యాక్ చేస్తే, ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో ఈ శరీరం కూడా ఓపెన్ చేస్తే అలాగే ఉంటుంది. దుర్భేద్యంగా ఉంటుంది, చూడటానికి కష్ట కష్టంగా ఉంటుంది, ఎవ్వరు కూడా ఇష్టపడేట్లుగా ఉండదు. చూడండి, ఈ ప్యాకింగ్ పేపర్ ఉన్నంత వరకే దీనికి అందం అనేటువంటిది ఉంటూ ఉంది. ఈ ప్యాకింగ్ పేపర్ పేపర్ తీసేస్తే, ఈ యొక్క ప్యాకింగ్ పేపర్ తీసేస్తే లోపల ఏముంటుంది అంటే మలము, మూత్రము, చీము, రక్తము ఇలాంటి పదార్థాలతో, దుర్వాసనాయుక్తమైనటువంటి పదార్థాలతో, దుర్వాసనలు వెదజల్లబడేటువంటి పదార్థాలతో ఇది నింపబడి ఉన్నది. మరి ఇలాంటి పదార్థాలతో ప్యాక్ చేసినటువంటి దీన్ని, ఈ ప్యాకెట్ని, కలర్ఫుల్ ప్యాకింగ్తో ఉన్నటువంటి ఈ ప్యాకెట్ని, ఈ ప్యాకింగ్ని దీన్ని చూసి చాలామంది మురిసిపోతూ ఉన్నారు. దీన్ని మాయా అని చెప్తున్నారు. దీన్ని మాయా అని చెప్తున్నారు. చూడండి, మాయ అంటే నశించిపోయేటువంటిది, విలువలేనటువంటి పదార్థాలతో కప్పబడి ఉన్నటువంటిది. దీన్ని చూసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మోహితులవుతూ ఉన్నారు, మోహింపబడుతూ ఉన్నారు. దీని అంటే ఈ యొక్క మలినాలను అంటకుండా, ఈ యొక్క మలినాలను అంటకుండా ఇందులోనే ఉన్నటువంటి పవిత్రమైనటువంటిది, మలినరహితమైనటువంటిది, మలినాలకు అతీతమైనటువంటిది చైతన్యం ఉన్నది, ఆత్మ ఉన్నది. అట్టి ఆత్మను ఎవరైతే తెలుసుకుంటారో వారు ఈ యొక్క జన్మకు వచ్చినటువంటి సార్థకతను, ప్రయోజనాన్ని పొందుతారు అని చెప్పటం అనేటువంటిది జరిగింది. చూడండి, నశించిపోయేటువంటి నశించి పోయేటువంటిది, మాయమైపోయేటువంటిది, దుర్వాసనలు వెదజల్లబడేటువంటిది, నిరంతరం కూడా ఈ శరీరంలో ఉన్నటువంటి నవరంధ్రముల నుండి కూడా దుర్వాసనలు వెదజల్లబడుతూ ఉన్నటువంటి శరీరమే. దీని ఎందు దీని యందు వ్యామోహం ఎందుకు అని చెప్పి ఇక్కడ మనకు చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. దాన్ని గుర్తించగలగాల, దాన్ని మనం గుర్తించగలగాల. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ మనం ఒకటి చెప్పుకోవచ్చు. అంటే శరీరమే గొప్పది అనే భ్రమలో ఉన్నటువంటి వారికి మనకు పెద్దలు సూచించినటువంటి రెండు ఎగ్జాంపుల్స్. అంటే ఇది మాయా అనేటువంటి సత్యం మనకు బోధపడినప్పుడు అసలు ఆత్మ అంటే ఏమిటి అనేటువంటిది, నిజమేమిటో తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేయగలుగుతాం.
ఒక రాజుగారు వేటకు వెళతారు అటవీ ప్రాంతానికి. అలా అటవీ ప్రాంతానికి వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయిని చూస్తారు. చూసి వెంటనే ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నేను ఈ రాజ్యాన్ని పరిపాలించేటువంటి మహారాజును, నేను ఇప్పుడు నిన్ను చూశాను, చూడగానే నిన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి నాకు అనిపిస్తుంది, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నిన్ను మహారాణిని చేస్తాను, మీ మీ నాన్నగారు చెప్పు, మీ నాన్నగారు ఎక్కడుంటారో చెప్పు, అక్కడికి వెళ్ళి నేను మాట్లాడతాను అని చెప్పి ఆవిడ అని రాజుగారు ప్రశ్నిస్తారు. అప్పుడు ఆవిడ ఏమంటుందంటే, మహారాజా, మీరు నిజంగా నన్ను చూసి ప్రో ప్రేమించట్లేదు, నన్ను పెళ్లి చేసుకుంటున్నానని అంటున్నారు కదా, నన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటమనేటువంటి నిజంగా నన్ను ప్రే పెళ్లి చేసుకుంటా అంటలేదు, నా శరీరాన్ని చూసి, నశించిపోయేటువంటి నా శరీరాన్ని చూసి మీరు నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నారు. నిజంగా నేను లోపల వేరుగా ఉన్నాను, నిజంగా నేను లోపల వేరుగా ఉన్నాను, మీరు నన్ను ఇష్టపట్టలేదు, నా శరీరాన్ని ఇష్టపడుతున్నారని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడింది. కాదమ్మా, నేను నిన్నే ఇష్టపడుతున్నాను, నీ శరీరాన్ని కాదు అంటాడు. కాదు మహారాజా, నువ్వు నువ్వు ఇష్టపడేటువంటిది నన్ను కాదు, నా శరీరాన్ని అని చెప్పి ఆవిడ మాట్లాడింది. కాదు అని ఆయన అంటాడు, అవును అని చెప్పి ఆవిడ అంటుంది. ఇద్దరి మధ్యన డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు మహారాజుకు ఒక ఛాలెంజ్ విసురుద్ది అనమాట. మహారాజా, నేను పెళ్లి చేసుకోకుండా కొన్ని సంవత్సరాల వరకు ఉంటా, మీరు ఇప్పుడు వెళ్ళండి, మీరు ఇప్పుడు వెళ్ళండి, ఖచ్చితంగా ముప్పై ఇరవై సంవత్సరాల తర్వాత, మళ్ళీ ఖచ్చితంగా ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడకు రండి, అప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నటువంటి ప్రయత్నం చేద్దురుగా అని చెప్పి చెప్తుంది. సరే, రాజుగారు వెళ్తారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆ రోజు నుంచి ఆహారం తీసుకోవడం మానేసింది, మంచినీళ్ళు తాగడం మానేసింది, పండ్లు తీసుకోవడం మానేసింది. అట్లా కొంతకాలానికి ఏ పదార్థాలు సరిగా స్వీకరించక అస్థి పంజరంలాగా తయారైంది. ఆ అమ్మాయికి ఒంట్లో కండ కోస్తే వంద గ్రాములు కూడా వెళ్ళదు. మొత్తం ఎముకలకి మామూలుగా కర్రపుల్లకి క్లాత్ చుడితే ఎట్లుందో ఆ అమ్మాయి ఎముకల మీద అస్థిపంజరం మీద చర్మం అలా కప్పబడినట్టు ఒక క్లాత్, కర్రలకి క్లాత్ కప్పినట్లుగా కనిపిస్తూ ఉంది. కళ్ళు లోపలకు పోయి ఉన్నాయి అన్నమాట, ఎముకల గూడు లోపల కళ్ళు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. అందవిహీనంగా ఉంది. సరే, ఇరవై సంవత్సరాల తర్వాత ఎందుకు, సంవత్సరం తర్వాతనే ఈ అమ్మాయి రాజుగారిని కబురు చేసింది. రాజుగారికి కబురు చేసింది, రమ్మని రాజుగారిని, ఇరవై సంవత్సరాలు వెయిటింగ్ కూడా అవసరం లేదు, సరే చూద్దామని చెప్పి అంటుంది. సరే, ఇరవై సంవ సంవత్సరం అయిన తర్వాత రాజుగారు కబురు చేస్తే రాజుగారు వచ్చారు. ఏది ఆ అమ్మాయి ఎక్కడుందో చూపెట్టండి అని చెప్పి ఆ అమ్మాయి తండ్రిని ప్రశ్నిస్తాడు. ఆ అమ్మాయి ఎదురుగానే ఉంది.
ఆ అమ్మాయి ఎదురుగానే ఉంది. ఎదురుగానే ఉంటే తండ్రి చెప్తాడు, మహారాజా మీరు సంవత్సరం క్రితం చూసింది ఈ అమ్మాయినే, సంవత్సరం క్రితం చూసి మీరు పెళ్లి చేసుకుంటా అని చెప్పింది ఈ అమ్మాయినే. కాదండి, నేను ఈ అమ్మాయిని కాదండి, ఆ అమ్మాయి అందాల రాసి, ఆ అమ్మాయి అద్భుతంగా ఉంటుంది, ఈ అమ్మాయిని కాదండి అని చెప్పి మహారాజు చెప్తారు. కాదు మహారాజా, ఈ అమ్మాయే, ఈ అమ్మాయిని మీరు అప్పుడు ఇష్టపడ్డారు పెళ్లి చేసుకుంటా అని చెప్పి. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలందరినీ పిలుచుకొచ్చి సాక్ష్యం ఇప్పిస్తారు, ఈ అమ్మాయి అని చెప్పి. ఈ అమ్మాయినా నేను పెళ్లి చేసుకుంటా అన్నది. అప్పుడు రాజుగారికి రియలైజ్ అవుతాడు, వాస్తవం ఏంటో అర్థమవుతుంది. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుందామనుకున్నప్పుడు ఈ అమ్మాయి ఇంకో విధంగా ఉంది, ఇప్పుడు ఇలా ఉంది. ఎందుకంటే ఈ శరీరం యొక్క ధర్మాలు మార్పు చెందుతూ ఉంటాయి. శరీరం యొక్క ధర్మాలు మార్పు చెందడం మార్పు చెందడం శరీరం యొక్క సహజ లక్షణం. మార్పు చెందడం అనేటువంటిది శరీరం యొక్క సహజ లక్షణం. దాన్ని ఎవరు తీసేయలేరు. దా ఆ యొక్క సహజ లక్షణాన్ని ఎవరు మార్చలేరు. ని నిత్య యవ్వనంగా ఉండేటువంటి పరిస్థితి ఈ ప్రపంచంలో ఎవరికి కూడా ఉండదు. ఎవరి శరీరమైనా కానీ ఈ ప్రపంచంలో మార్పు చెందవలసిందే. మార్పు చెందుతూ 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 చివరకు నశించిపోతుంది. ఈ యొక్క సంఘటన ద్వారా మహారాజుకి రియలైజ్ అవుతుంది. వెంటనే ఆయనకు నమస్కారం చెప్పి రాజా అక్కడ రాజుగారు వెళ్ళిపోతారు. పెళ్లి చేసుకోలేదు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే అస్థి పంజరాన్ని చేసుకొని ఆయన ఏం చేస్తాడు, చేయలేడు. రాజుగారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ మంచిగా ఆహారం తీసుకోవడం, మంచిగా నీళ్లు తాగడం, మంచి ఫ్రూట్స్ తీసుకోవడం, ఇవన్నీ చేయడం మొదలుపెట్టింది. మళ్ళీ ఆరు నెలలు తిరిగేసరికి మంచి సౌష్ఠవంగా మళ్ళీ మంచిగా తయారైంది. అంటే మార్పు చెందటం అనేటువంటిది శరీరం యొక్క సహజ లక్షణం. మన యొక్క ప్రవర్తన ద్వారా శరీరంలో మార్పులు అనేటువంటివి మనం తెచ్చుకోవచ్చు అని చెప్పి ఇక్కడ మనకు గుర్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ మనకు బాగా తెలుసు, అన్నమయ్య. అన్నమయ్యకు ఇద్దరు మేనకోడళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళే అతనికి లోకం అనమాట. వాళ్ళు తప్ప ఇంకో లోకం లేదు, వాళ్ళు తప్ప ఇంకో లోకం లేదు. ఇక వాళ్ళ ధ్యాసలోనే ఉంటాడు, నిరంతరం వాళ్ళతోటే తిరుగుతూ ఉంటాడు, నిరంతరం వాళ్ళతోటే గడుపుతూ ఉంటాడు. అలా గడుపుతూ ఉన్నటువంటి తరుణంలో అతన్ని మార్చడం కోసం భగవంతుడు రావాలి కదా. భగవంతుడు సాక్షాత్తు ఆ యొక్క వైకుంఠనాథుడు కదిలి వస్తాడు. కదిలి వచ్చి ఇతనికి తటస్థపడతాడు, అన్నమయ్యకు తటస్థపడతాడు. తటస్థపడినప్పుడు సం సంభాషణ జరుగుతుంది.
అన్నమయ్యకు ఆ విష్ణుమూర్తికి సంభాషణ జరుగుతుంది. విష్ణుమూర్తి మా రూపంలో వచ్చారు, సంభాషణ జరుగుతుందనమాట. చెప్తారనమాట, ఈ ప్రపంచంలో ఆనందం అనేటువంటిది, ఈ అన్నమయ్య అంటాడు, ఈ ప్రపంచంలో వీళ్ళు తప్ప, ఈ ప్రపంచంలో వీళ్ళు తప్ప సుఖం కానీ సంతోషం కానీ ఆనందం కానీ లేదు అని చెప్పి అన్నమయ్య మాట్లాడతాడు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తారు, నాయన ఆనందం వీళ్ళు కాదు, ఇంతకు మించిన ఆనందం వేరే ఉంది, ఇంతకు మించిన గొప్పదైనటువంటి ఆనందం వేరే ఉంది అని చెప్తారు. లేదు అంటాడు అన్నమయ్య, కాదు ఉన్నది అంటాడు. లేదు అంటాడు అన్నమయ్య, ఉన్నది ఆనందం, ఇంతకంటే గొప్పదైనటువంటి ఆనందం ఉన్నది అంటాడు. అయితే ఉంటే నాకు చూపెట్టు అంటాడు అన్నమయ్య. లాస్ట్కి ఏమంటాడు, ఇంతకంటే గొప్పదైనటువంటి ఆనందం ఉంటే నాకు చూపెట్టు, నేను ఈ క్షణమే వీళ్ళని విడిచిపెట్టేస్తా, ఈ క్షణమే వీళ్ళని విడిచిపెట్టేస్తా. అయితే రా, నాతో రా, నాతో రా, నేను తీసుకెళ్ళి నీకు చూపిస్తా అంటాడు. తీసుకెళ్ళి అప్పుడు ఆ చెన్నకేశవ స్వామిని దర్శింపచేయటం అనేటువంటి జరుగుతుంది. ఆ యొక్క పరమాత్మ స్వరూపాన్ని దర్శింపచేయటం అనేటువంటి జరుగుతుంది. ఎప్పుడైతే పరమాత్మ యొక్క స్వరూపాన్ని దర్శిస్తాడో, పరమాత్మ యొక్క స్వరూ స్వరూపాన్ని దర్శిస్తాడో, ఎప్పుడైతే అన్నమయ్యకు ఆ దైవానుభూతి కలుగుతుందో, దైవానుభూతి కలుగుతుందో ఇంకప్పుడు ప్రపంచం మొత్తం కూడా లేనిదైపోతుంది. ఇక అంతకంటే పరమాత్మను దర్శించినప్పుడు కలిగినటువంటి అనుభూతి కంటే గొప్పదైనటువంటి అనుభూతి ఈ ప్రపంచంలో తాను ఇంతవరకు ఎప్పుడు కూడా అనుభవించలేదు. ఆ సత్యం అన్నమయ్యకు బోధపడింది. ఇంకా వెంటనే వాళ్ళని విడిచిపెట్టేస్తాడు, వెంటనే వాళ్ళని విడిచిపెట్టేస్తాడు. అటు నుంచి అటే తిరుపతి తిరుమలకు చేరుకుంటాడు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని దర్శిస్తాడు, అమ్మవారిని దర్శిస్తాడు. నిరంతరం కూడా ఆ అనుభూతిలో జీవించటం అనేటువంటిది జరుగుతుంది. అంటే దైవ సాక్షాత్కారం కలిగినప్పుడు, అంటే భగవద్ అనుభూతి కలిగినప్పుడు, దైవానుభూతి కలిగినప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. అందుకే చెప్తారు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త రస రుచులన్నింటినీ కూడా మరపించేటువంటి గొప్పదైనటువంటి శక్తి ఒక్క పరమాత్మకు మాత్రమే ఉన్నది. ఎవరైతే పరమాత్మను దర్శిస్తారో, ఎవరైతే పరమాత్మను అనుభూతమనర్చుకుంటారో, అనుభూతి చెందుతారో వాళ్లకు వాళ్లకు ఇంకా లౌకికమైనటువంటి సుఖాలు సుఖాలుగా అనిపించవు, సుఖాలు సుఖాలుగా అనిపించవు. ఇవన్నీ కూడా అల్పమైనటువంటి సుఖాలుగా అనిపిస్తాయి. అర్థమైందండి? అంటే ఇక్కడ చెప్పబడినటువంటి ఎందుకిచ్చితి వయ్యా మాయా మోహితం వయ్యన్న, మాయా మోహముతో కూడి ఉన్నటువంటి ఈ జన్మను నాకెందుకు ఇచ్చావు?
జన్మిచ్చావు బాగానే ఉంది, జన్మిచ్చావు బాగానే ఉంది, కానీ దీనివల్ల నువ్వు ఇచ్చేప్పుడు ఏం చేసావంటే కాస్త మాయను కాస్త మోహాన్ని కూడా దీంట్లో ఇమిడ్చావు. ఎందుకే చితివయ్య మాయ మోకితమ్మై ఉన్న జన్మము అంటే మోహాన్ని పొందడానికి వీలై ఉన్నటువంటి మాయతో కూడి ఉన్నటువంటి ఈ జన్మను ప్రసాదించావు స్వామి. నీ యొక్క అనుగ్రహం ఉంటే, నీ యొక్క అనుగ్రహం ఉంటే ఈ యొక్క మాయను నేను అధిగమించగలుగుతాను. నీ యొక్క అనుగ్రహం లేకపోతే మాయను నేను దాటలేను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.